నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. హిజాబ్ వేసుకొని స్కూల్కి రావాలి, అది వాళ్ళ జన్మ హక్కు, వాళ్ళ మతం ఇచ్చింది. దాన్ని కాదనడానికి మీరెవరు? అరే సెక్యులర్లుగా బతకండి బాయ్. అయ్యో ఎప్పుడు చూడు మైనారిటీల మీద ఏడిపేనా అంటూ సుడో సెక్యులర్లు మేధావులు మస్తు ముచ్చట్లు చెప్తారు. ఏ రోజు పరీక్ష హాల్లోకి వెళ్ళాలి అంటే వాళ్ళు హిజాబ్ తీయలేదు, కానీ మనం మంగళసూత్రాలు తీసి మరీ పరీక్షలు రాసిన రోజులున్నాయి. అడ్డుకున్న వైనాన్ని చూసాము. అలాగే రంజాన్ రాగానే గంట ముందుకు పంపిస్తారు. అలాగే రంజాన్ కోసం ఇఫ్తార్ విందులంటూ కోట్లకు కోట్లు ఖర్చు పెడతారు. అదే ఉగాది పంచాంగ శ్రవణానికి ముఖ్యమంత్రి వర్యులతో సహా మిగిలిన వారికి రావడానికి సమయం ఉండదు. వాటి కోసం నిధులు కేటాయించడానికి అస్సలు సమయం ఉండదు. అవసరమైతే దేవాదాయ ఆస్తులను తీసుకెళ్లి హజ్ యాత్రలకు, మక్కా యాత్రలకు, ఇంకేదో అంటారు కదా క్రిస్టియన్లు పోతారు, గా యాత్రలకు పంపించడానికి పైసలు వస్తాయి. ఇమాంలకు మసీదులు కట్టుకోవడానికి పైసలు ఇవ్వడానికి మస్తు వస్తాయి, కానీ ఆలయాల గురించి రావు. ఏందక్కా మళ్ళా మొదలు పెట్టినవా? అరే లేస్తే పడుకుంటే ఇక ముస్లింలు క్రిస్టియన్లు తప్ప నీకేం కనబడరా అంటే జరుగుతున్న పరిణామాలను చూస్తుంటే గింతకంటే మాట్లాడడానికి ఏదీ లేదనిపిస్తుంది. సెక్యులర్ కంట్రీ అని చెప్పుకునే భారతదేశంలో మెజారిటీ లాగా ఉన్న హిందువులు అడుగడుగునా కూడా అవమానాలను ఎదుర్కొంటుంటే ఒక భారతీయురాలుగా, ఒక హిందువుగా ఆవేదనేస్తోంది. ఎందుకు చెప్తున్నాను అనంటే ఎంత దారుణం అంటే రంజాన్ టైం రాగానే క్యాప్స్ పెట్టుకొని స్కూల్స్కి రావడానికి పర్మిషన్ ఇస్తారు. మసీద్ ఏమంటారు అదేదో బుర్కాలా కట్టుకొని స్కూల్స్కి రావడానికి, కాలేజెస్కి రావడానికి పర్మిషన్ ఇస్తారు. ఇక సండేస్తో పాటు మిగిలిన క్రిస్మస్ టైంలో క్రిస్మస్ ట్రీలు పెట్టి పండగ చేయడానికి సిద్ధమైపోతారు. కానీ ఒక హనుమాన్ మాల వేసుకుంటేనో, ఒక అయ్యప్ప మాల వేసుకుంటేనో, ఒక అమ్మవారి మాల వేసుకుంటేనో, నుదుటిన బొట్టు పెట్టుకుంటేనో, చేతికి గాజులు వేసుకుంటేనో, లేకపోతే జడలో పూలు పెట్టుకుంటేనో స్కూల్లో ఆంక్షలు పెడతారు. మళ్ళీ ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అంటే ఒక స్వామిని, హనుమంతుడి మాల వేసుకున్న ఒక స్వామిని స్కూల్లోకి రానివ్వలేదు. ఇది peddapalli పట్టణంలో జరిగింది. హనుమాన్ మాల వేసుకుంటున్న 9వ తరగతి చదువుతున్న అమర్నాథ్ అనే స్వామి స్కూల్కి వెళ్ళాడు. స్కూల్కి వెళ్ళడంతోనే ఆ బాబుని స్కూల్లోకి రానియకుండా అడ్డుకున్నారు. సార్, నేను చేసిన తప్పేంటి అంటే నువ్వు హనుమాన్ మాల వేసుకొని రావడమే తప్పు, హనుమాన్ మాల వేసుకున్నందుకు నిన్ను స్కూల్లోకి రానివ్వం అని చెప్పారట. ఆ స్కూల్ని నేను అడుగుతున్న ప్రశ్న ఒక్కటే, రంజాన్ టైంలో గంట ముందు వెళ్ళడానికి మీ స్కూల్లో పర్మిషన్స్ ఇస్తున్నారా లేదా? మీ స్కూల్లో హిజాబ్ని నిషేధించారా లేదా? లేదా ఒక క్రిస్టియన్ స్కూల్ కాబట్టి మీది అంటే సెయింట్ ఆన్స్ అని అట్లే ఉంది, ఆ పేరును బట్టి నేను అనుకుంటున్నా సరే, అది ఏదైనా సరే అక్కడ నిజంగా ఏం నేర్పిస్తున్నారు, దేనికి విలువిస్తున్నారు? ఇది నేను చెప్పడం కంటే ముందు అబ్బాయి అంటే ఆ స్వామి మాట్లాడింది విందాం మనం.
మార్నింగ్ స్కూల్లో hanumanmala తాతయ్య తీసుకొని వస్తే నేను సార్ కలిసి 2 hours sister వచ్చినాక పర్మిషన్ తీసుకోవాలని అన్నారు. నేను సార్ ఫస్ట్ పీరియడ్లో కూర్చోబెట్టిండు. సెకండ్ పీరియడ్లో ఇంకో మిస్ వచ్చినా లేదు, టీచర్ పర్మిషన్ లేదని. తాతయ్య 2 hours కూర్చున్నాడు సిస్టర్ కోసం, రాలే. మళ్ళీ బ్రేక్లో సిస్టర్ వచ్చింది. సిస్టర్ పర్మిషన్ తీసుకుంటే స్కూల్కి రాకని అన్నది.
అంటే ఎందుకు రావద్దు?
మళ్ళీ మేము స్కూల్కి రావద్దని అన్నారు. అన్నాక మళ్ళీ నేను సార్ పోయేటప్పుడు ఈ డ్రెస్ ఇప్పేసి స్కూల్కి యూనిఫామ్ వేసుకొని రావాలని అన్నారు. నేను స్కూల్కి రానని చెప్పేసిన.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
అమర్నాథ్.
ఎన్నో తరగతి?
9th.
ఏ స్కూల్? స్కూల్ పేరు?
అది సిస్టర్ ఏంది? సిస్టర్లు ఇవి కాదు, పిలిస్తే టీచరు మాతాజీ, లేకపోతే సారు గురువు, సిస్టరు లేకపోతే ఇంకో కల్చరు స్కూల్స్లోకి తీసుకొచ్చి మేము చెప్పింది పెత్తనం అన్నట్టు తయారైపోతే స్కూల్స్ నిర్వాకం ఎలా ఉంటుంది? అయినా ఈ విషయంలో నేను 100% hindu పేరెంట్స్ని తిడతా. అరే భయ్ దిమాక్ లేదా? సెయింట్ ఆన్స్, సిస్టర్, ప్రభు ఇవన్నీ ఏంది? అందులో తప్ప మన పిల్లల్ని చదివించలేమా? సరస్వతి శిశు మందిర్ లాంటి దేశ సేవ కోసం భారతీయులుగా తీర్చిదిద్దే పాఠశాలలు ఉన్నా కూడా మనం వాటిని కాదని సెయింట్ ఆన్స్ లాంటి స్కూల్స్కి ప్రాధాన్యతనిస్తూ వెళ్తే ఏం జరుగుద్ది? సిస్టర్కి బొట్టు విలువేం తెలుస్తుంది? లేకపోతే ఆయన ఏమంటారు, పాస్టర్లకు మాల విలువలు ఏం తెలుస్తాయి? ఆయిల్ రాసుకుంటే రోగాలు తగ్గిపోతాయి, మా దేవుణ్ణి నమ్ముకుంటే కష్టాలన్నీ పోతాయి, కష్టే ఫలి అని చెప్పడం వదిలేసి కష్టపడకండి బాయ్, మీరు వచ్చి ప్రార్థన చేసి దశమ భాగాలు ఇచ్చేస్తే మా దేవుడు కష్టాలన్నీ తీరుస్తాడని వాళ్లకు నిజంగా మాల విలువ, నిజంగా భగవంతుడి విలువ ఎలా తెలుస్తుంది? ఇంత దారుణమైన స్కూల్స్కి పర్మిషన్స్ ఎలా ఇస్తున్నారు? ఇది peddapalli మున్సిపాలిటీ పరిధిలో ఉన్న రంగంపల్లి సెయింట్ ఆన్స్ హై స్కూల్లోని నిర్వాకం. hanumanmala వేసుకోవడమే ఆ అబ్బాయి చేసిన తప్పు అని అమర్నాథ్ అని మాల వేసుకున్న స్వామిని 9వ తరగతి చదువుతున్న విద్యార్థిని స్కూల్ నుంచి బయటికి పంపించారు. ఇక్కడ పెద్ద ఎత్తున hanumanmala ధారణ చేసుకున్న వాళ్ళు ధర్నా చేయడంతో పాటు ఆ స్కూల్కి సంబంధించి సర్టిఫికేట్ని రద్దు చేయాలని కోరుతుండ్రు. అందులో నేను కూడా ఉన్నా, రద్దు చేయాల్సిందే. అసలు ఆ స్కూల్ కని కాదు, ప్రభుత్వాలకు ఒక అల్టిమేటం బై ఇస్తే అందరికి ఒకటే రూల్స్ ఇవ్వండి, లేదా అసలు ఏ రూల్స్ వద్దు, హిజాబ్లో రావద్దు, క్యాప్లు పెట్టుకొని రావద్దు, రంజాన్ గంట ముందు పోవద్దు, లేకపోతే ఇంకొకటి చేయొద్దు. కాదు వీటికి మేము పర్మిషన్ ఇస్తా అంటే అయ్యప్ప మాలేసుకున్నా, ఆంజనేయ స్వామి మాలేసుకున్నా, అమ్మవారి మాలేసుకున్నా అదే వస్త్రధరణలు స్కూల్కి రానివ్వాలి, ఆడపిల్లల్ని గాజులు వేసుకొనివ్వాలి, బొట్టు పెట్టుకొనివ్వాలి, ప్రతి ఒక్కరు నుదుటిన బొట్టు పెట్టుకొని స్కూల్కి రావచ్చు. అలాగే ప్రతి స్కూల్లో కూడా సరస్వతి నమస్తుభ్యం చెప్పించాలి, అలాగే దానితో పాటు ఉగాది పంచాంగ శ్రవణం చేయించాలి. ఇవన్నీ జరగాల్సిందే. అది క్రిస్టియన్ స్కూల్ అయినా, ముస్లిం స్కూల్ అయినా, గవర్నమెంట్ స్కూల్ అయినా, ప్రైవేట్ స్కూల్ అయినా, కార్పొరేట్ స్కూల్ అయినా. అవునంటారా కాదంటారా?
సెంట్ ఆన్స్ అసలు ప్రతి స్కూల్లో కూడా పాతకాలం గురుకులాలలో గురువు, మాతాజీ అని పిలిచేవాళ్ళు. సరే, ఇప్పుడు కొంచెం టెక్నాలజీ మారింది, వచ్చినాం సార్ టీచర్ ఇదే కదా పిలిచేది. ఏ వీళ్ళ స్కూళ్ళల్లో పాస్టర్ ఏంది, సారీ సిస్టర్ ఏంది, ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చిండ్రు? గీ సిస్టర్ సాంప్రదాయం ఏంది? ఆ సిస్టర్ ఏం చేస్తుంది? ఆ సిస్టర్ లాగే ఇక గాజులు వేసుకోవద్దు, బొట్టు పెట్టుకోవద్దు, మాలతో రావద్దు. ఏం సంస్కృతి ఇది అసలు? నాకు తెలియక అడుగుతా, క్రిస్టియన్సే లేని telangana లో సెయింట్ ఆన్స్ లాంటి స్కూల్స్ ఎందుకున్నాయి? దానికి కూడా సమాధానం కావాలి. మొన్నటికి మొన్న చూసినాం, బొట్టు పెట్టుకొని స్కూల్కి వస్తే హైదరాబాద్లో ఒక మతోన్మాది ఏం చేసిండు అనేది. అంటే అని సార్ అని పిలుచుకుంటున్నారు, కానీ అక్కడ నేను సార్ అన్నాను, మతోన్మాది అని అంట. ఎందుకంటే బొట్టు చెరిపేస్తే తప్ప రావద్దు అని అబ్బాయిని అంత దెబ్బలు కొట్టిన ఆయన నా దృష్టిలో గురువు కాదు. నేను నేర్చుకుంది గురువు అంటే గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తల్లిదండ్రుల కంటే ఎక్కువ కూడా మార్గదర్శకం చేస్తూ మనం ఎలా ఉండాలి, ఎలా నిలబడాలి, సమాజాన్ని ఎలా అవగతం చేసుకోవాలి, దేశం కోసం ఎలా పరితపించాలి, మనం నమ్మిన ధర్మం కోసం ఎలా నిలబడాలి అని నేర్పించేవాడు గురువు. కానీ ఒక మతోన్మాదాన్ని బుర్రలో పెట్టుకొని అదే మతోన్మాదాన్ని పిల్లల్లోకి చొప్పిస్తూ మతోన్మాదిగా పిల్లల మీద ప్రవర్తిస్తున్న వాళ్ళని గురువు అని పిలవడం నిజంగా నాకు ఇష్టం ఉండదు. ఇష్టం ఉన్న వాళ్ళు పిలుచుకుంటే నేనేం చేయలేను. ఫస్ట్ మారండి. అరే ప్రభుత్వానికి ఇవన్నీ కనిపించట్లేదా? గుళ్ళ మీద ఆలయాలు జరిగితే పిచ్చోళ్ళు అంటారు, మతి స్థిమితం లేనోళ్ళు అంటారు. ఇలాంటి స్కూల్స్లో ఇవి జరుగుతున్నాయని విద్యార్థులు కన్నీళ్లు పెట్టుకుంటూ ఆవేదన పెట్టుకుంటూ చెప్తుంటే ఏ మాకు సంబంధం లేదు, అయితే అయిందే ఆ స్కూల్లో. ఏ ఆ ఫస్ట్ ఇక్కడ ఏం చేస్తారు తెలుసా, ఈ అబ్బాయి క్యాస్ట్ తీస్తారు. ఇక దీన్ని కులాలుగా విడగొట్టేసి హిందువుల్లో ఐక్యతను చంపేస్తారు. నేను ఒక చిన్న కథ చెప్తా. ఈ కథ నేను ఈ మధ్య నేర్చుకున్నా. ఒక పెద్ద ఆయన ఒక ద్రాక్ష పండ్ల బండి దగ్గరికి వెళ్ళిండట. వెళ్ళి ఇటు పక్కన కొన్ని ద్రాక్షాలు, ఇటు పక్కన కొన్ని ద్రాక్షాలు ఉన్నాయి. ఇక్కడున్న ద్రాక్షాలేమో ఆ గుత్తి నుంచి విడిపోయిన ద్రాక్ష పండ్లు ఉన్నాయి, ఇటు పక్కనేమో గుత్తితో ఉన్న ద్రాక్ష పండ్లు ఉన్నాయి. ఇటు పక్కన కిలో 90 రూపాయలనుంది, ఇటు పక్కన కిలో 40 రూపాయలనుంది. సరే ఆ పెద్ద ఆయన వచ్చిండు, ఆ గుత్తిగా ఉన్న ద్రాక్ష పండ్లు తీసుకున్నాడు. కానీ పెద్ద ఆయన కదా అనుభవంతో ఒక ప్రశ్న వేసిండు. బాబు ఏమనుకోనంటే ఒక ప్రశ్న అడుగుతా అన్నాడు. ఆ అడగండి కాకా అన్నాడు. ఇదేంటి రెండు ద్రాక్ష పండ్లే కదా, రెండు వైట్ గ్రేప్సే కదా, ఈ గుత్తిగా ఉన్నాయి 90 రూపాయలు ఎందుకు, ఈ గుత్తి నుంచి విడిపోయి విడివిడిగా ఉన్నాయన్నీ 45 రూపాయలకి ఎందుకు, నాకు అర్థం కావట్లేదు అని అన్నాడంట. అప్పుడు ఆ పండ్లమ్మే ఆయన ఆ తాతగారికి ఏం చెప్పాడు అనంటే, కాకా విడివిడిగా ఇట్లా గుత్తి నుంచి వచ్చేసిన పండ్లకు వాల్యూ ఉండదు, ఎవ్వరు వాటిని కొనరు, అందుకే 45 రూపాయలకు కేజీ అమ్ముతున్నాం. అదే గుత్తిగా ఉన్న పండ్లకు వాల్యూ ఎక్కువ ఉంటుంది, రేట్ ఎక్కువ పెట్టి అమ్మినా కూడా తీసుకుంటారు, అందుకే అన్నారట. అర్థమైందా? క్రిస్టియన్స్లో ముస్లిమ్స్లో ఎన్ని కులాలున్నా కానీ వాళ్ళు ఎండ్ ఆఫ్ the day ద్రాక్ష పండ్ల గుత్తులాగా మతం అని మాట్లాడుతూ ఉంటారు.
కానీ హిందువులు ధర్మం అనే ఒక గుత్తిలో ఉన్నా కూడా కులం అనే పండ్లలాగా విడిపోయి కుప్పగా మారి ఈరోజు సమాజంలో విలువ లేకుండా చేసుకున్నారు. ఎవరైనా చులకన చేసినా కూడా నోరు మెదపలేని పరిస్థితికి వచ్చారు. అవునంటారా కాదంటారా? నా మాటలు కొంచెం ఘాటుగా ఉన్నా నిక్కచ్చిగా ఉంటాయి. ఈరోజు ఈ బాబు ఎదుర్కొన్న సమస్యకు ప్రతి హిందువు కారణమే. ఈరోజు పాఠశాలల పేరుతోటి మతోన్మాదాన్ని ప్రోత్సహిస్తున్నా కూడా చూస్తూ ఊరుకుంటున్నారే తప్ప అలాంటి పాఠశాలలకు మా పిల్లల్ని ఎందుకు పంపాలి? కార్పొరేట్ కల్చర్కో లేకపోతే ఇంగ్లీష్ మాట్లాడాలనే అత్యుత్సాహంతోనో పిల్లల్ని స్కూల్కి పంపించే ముందు ఆ స్కూల్ నుంచి బయటకు వచ్చిన పిల్లలు ఎలా తయారవుతారు, వాళ్ళు ఏం నేర్చుకొని వస్తారు అని ఆలోచించే తీరును తల్లిదండ్రులు కోల్పోతున్నారు. కాబట్టి ఈ రోజు అలాంటి స్కూళ్ళలో చదివిన పిల్లలు ఎలా తయారవుతారు ఏంటి అనే ఆలోచన కూడా పిల్లలకు లేదు. ఇలా అడుగడుగున అవమానాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రభుత్వానికి నేను అడుగుతున్న ప్రశ్న, హిందువులతో పాటు సెంట్ ఆన్స్ హై స్కూల్ యొక్క పాఠశాల గుర్తింపును రద్దు చేస్తారా లేదా? లేదా సెంట్ ఆన్స్ హై స్కూల్ అనేది ముస్లిమ్స్లకు ఉండే మదర్సాలతో సమానం, సెంట్ ఆన్స్ అనేది ఒక క్రిస్టియన్ స్కూలు, ఇక్కడ క్రిస్టియన్లకు మాత్రమే లోపలికి అనుమతి ఉంటుంది, క్రిస్టియన్ పద్ధతులను మాత్రమే పాటిస్తాము అనే ఒక బోర్డిస్తూ ఎందుకు ఈ ముసుగులన్నీ? ముస్లిమ్స్కి ఎలాగైతే మదర్సాలు ఉన్నాయో అలాగే క్రిస్టియన్స్కి స్కూల్ పెట్టేసుకోండి. మీరు ఆ పేర్లు పెట్టుకున్న తర్వాత మేము క్రిస్టియన్స్ కోసమే ఈ స్కూల్ నడుపుతామని చెప్పినాక కూడా ఈ హిందువులు ఎవరైనా పంపించిననుకో వాళ్ళ కర్మాన్ని వదిలేసుకుందాం. కానీ పేరుకు విద్యా సంస్థలాగా ఉండి అక్కడ మాత్రం ఒక మతానికి ప్రాధాన్యతనివ్వడం ఎంతవరకు సమంజసం? కొక్కొల్లలు telangana లో ఈ మధ్యకాలం చూస్తున్నాం. అయ్యప్ప మాలేసుకున్న స్వామి విషయంలో చూసాం, మొన్నటికి మొన్న హైదరాబాద్లో నుదుటిన బొట్టు పెట్టుకొని వచ్చిన పిల్లగాడి విషయం చూసాం, ఈ రోజు హనుమాన్ మాల వేసుకుంటే చూసాం. ఏంటి సార్ మీకు ప్రాబ్లం? అసలు ఏంటి మీ ప్రాబ్లం? మాల వేసుకున్న 41 రోజులు దీక్ష బట్టల్లో వస్తే మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటి? ఏమవుతుంది మీకు? రావడం తప్పెలా అవుతుంది? నెల రోజులు పర్మిషన్స్ ఇస్తూ అన్ని రకాల సర్దుకోవడానికి ఇష్టపడుతున్న మీరు వాళ్ళలాగా మాకంటూ మనోభావాలు, మా ధర్మంలో పూజలు ఆచారాలు ఉండవా? వాటిని పాటించకూడదా? పాటిస్తే తప్ప? అసలు telangana లో ఈ కల్చర్ ఎందుకు పెరిగిపోతుంది? రోజు రోజుకు telangana ను చూస్తే భయం అవుతోంది, ఉన్మాదులకు అడ్డాగా మారిపోతుంది. ఎందుకు మారిపోతోంది? వరంగల్ అడుగడుగున వరంగల్లో ఏం జరుగుతున్నాయో చూస్తున్నాం. ఇప్పుడు peddapalli, హైదరాబాద్లో స్కూల్స్లో ఏవైతే నిషేధాలు, ఏవైతే పిల్లల మీద దాడులు జరుగుతున్నాయో యాజ్ it is peddapalli దాకా వెళ్ళిపోయింది. అది ఏం జరుగుతోంది?
తప్పేంటి? 41 రోజులు, 11 రోజులు, 21 రోజు మాలలో వచ్చాడు అనుకో అబ్బాయి, చెప్పే పాఠాలు తేడా అవుతుందా? రాసే హోంవర్కులు తేడా అవుతుందా? రాసే పరీక్షలు తేడా అవుతుందా? నిజంగా అలా తేడా అయితే మిగిలిన మతాలకు కూడా ఆ హక్కు లేదు కదా. ఆ మతాలకున్న హక్కు ఏంటి? హిందువులకు లేని హక్కు ఏంటి? బాధ్యతల విషయంలో హిందువులు సక్రమంగా ఉండాలి, కానీ హక్కుల విషయంలో హిందువులు పోరాడకూడదు, మాట్లాడకూడదా? ఇది ఎంతవరకు సమంజసం? నిజంగా ఆ అబ్బాయి ఆవేదనతో మాట్లాడుతుంటే, ఆ అబ్బాయి ఏడుస్తుంటే పాపం,
మార్నింగ్ స్కూల్లో hanumanmala తాతయ్య తీసుకొని వస్తే నేను సార్ నాకు 2 అవర్స్ సిస్టర్ వచ్చినాక పర్మిషన్ తీసుకోవాలని అన్నారు. నేను సార్ ఫస్ట్ పీరియడ్లో కూర్చోబెట్టి సెకండ్ పీరియడ్లో ఇంకో మిస్ వచ్చినా లేదు టీచర్ పర్మిషన్ లేదని తాతయ్య 2 అవర్స్ కూర్చున్నారు సిస్టర్ కోసం, రాలే. మళ్ళీ బ్రేక్లో సిస్టర్ వచ్చింది, సిస్టర్ పర్మిషన్ తీసుకుని స్కూల్కి రాకని అన్నారు.
అంటే ఎందుకు రావాలి?
మళ్ళీ నేను స్కూల్కి రావద్దని అన్నారు. అన్నాక మళ్ళీ నేను సార్ పోయేటప్పుడు ఈ డ్రెస్ ఇప్పేసి స్కూల్ యూనిఫామ్ వేసుకొని రావాలని అన్నారు. నేను స్కూల్కి రానని చెప్పేసిన.
ఏం పేరు నీ పేరు? ఏం పేరు నీ పేరు?
అమర్నాథ్ 9th
ఎన్నో తరగతి? ఏ స్కూల్? స్కూల్ పేరు?
Sentence high school.
కానీ ఆ స్వామి ఎందుకు ఏడుస్తున్నాడో నాకు కూడా అర్థం కాలే. బరాబర్ దీంతోనే వస్తా, ఏం చేస్తామని మాట్లాడాల. వస్తా, తప్పేంది? ఎందుకు రాకూడదు? ఫస్ట్ ఎందుకు రాకూడదు? అసలు సిస్టర్ అని ఎందుకు పిలవాలి నాకు తెలియదు. మానేయండి. సారు టీచరు, సిస్టర్ లేరు, పాస్టర్ లేరు, ఏంది ఇది పాఠశాలల్లో? ఫస్ట్ అది మాన్పించేయండి. ఇప్పుడు టీచర్ అని పిలవకుండా సిస్టర్ అని పిలుస్తున్నారంటేనే అక్కడ విద్య బోధిస్తున్నారా, మతోన్మాదాన్ని బోధిస్తున్నారా అనేది ఆలోచించాలి. ఇప్పుడు ఆ స్కూల్ వాళ్ళకి నా మీద మస్తు కోపం వస్తుంది, ఇక మాట్లాడతారు. నేను మాట్లాడిన దాంట్లో తప్పుందా? ఏ స్కూల్లో అయినా సిస్టర్ అనే పదం ఎందుకు? మాతాజీ అని పిలవట్లేదా కొన్ని స్కూల్స్లో? మీకు అది తప్పు కనబడట్లేదా అంటే ఎస్, గురువును తల్లిలాగా పూజించాలి, గౌరవించాలి. ఎందుకంటే తల్లి ఒడిలో ఉండేది కొన్ని గంటలే అయినా పాఠశాలలో అంతకు మించి ఉంటాం, అంతకు మించి నేర్చుకుంటాం. అందుకే తల్లిదండ్రుల కంటే కూడా ముందు గురువును పూజించండి అని చెప్తూ ఉంటాం. ఆ గురువు మాత్రమే మన జీవితాన్ని తీర్చిదిద్దుతూ ఉంటారు కాబట్టి తల్లి స్థానాన్ని, తండ్రి స్థానాన్ని ఇస్తాం. లేదా చెప్తున్నా సిస్టర్ కాదు సోదరి అని పిలవండి, తప్పులేదు. ఈ సిస్టర్ కల్చరే అస్సలు బాగాలేదు. నిజంగా కూడా ఇంగ్లీష్ పదానికి, ఇంగ్లీష్ భాషకు, ఇంగ్లీష్ కల్చర్కి అలవాటు పడిపోయి మనం ఏం కోల్పోతున్నాం అనేది అర్థం కావట్లే. ఇలాంటి వీడియోలు వచ్చినప్పుడు మనం హిందువులమని గుర్తొస్తోంది, హిందువుల కోసం పోరాడాలి అనిపిస్తోంది తప్ప నిజంగా అన్య మతాలలాగా మన బ్లడ్లో కూడా హిందువు అనేది ఉంటే అది మొదట పిల్లగాన్ని స్కూల్లో జాయిన్ చేసేటప్పుడే ఆలోచిస్తాం. శిశు మందిర్ స్కూళ్ళు ప్రతి చోట ఉన్నాయి, ఎందుకు జాయిన్ చేయకూడదు అలాంటి స్కూల్స్లో? ఎప్పుడైనా సరే ఎక్కడైనా మీరు శిశు మందిర్ స్కూల్స్కి సంబంధించి అన్య మతాల వాళ్ళు కూడా చదువుతారు, వాళ్ళ మనోభావాలు దెబ్బతీశారని ఎక్కడ విన్నారా?
వాళ్ళకు చదువుతో పాటు విజ్ఞానాన్ని, ఉపాధిని కల్పించే కోర్సులు నేర్పిస్తారు. ఎంతమందికి తెలుసు? మీరు చూసుకునే ఈ స్కూల్స్తో పోలిస్తే ఫీజులు కూడా తక్కువే ఉంటాయి. ఎందుకు పంపించరు? సెయింట్ ఆన్సు ఇంకేందో వెరైటీ వెరైటీ ఉంటాయి ఆ పేర్లు. ఏంటి అంటే అందులో పాష్ టీచర్లు అంతా కూడా కేరళ నుంచో ఎక్కడి నుంచో వస్తారు, మొత్తం ఇంగ్లీషే మాట్లాడతారు. ఇంగ్లీష్కి అలవాటు పడ్డోడికి తెలుగుతనం గొప్పతనం, సంస్కృతి గొప్పతనం, భారతదేశ గొప్పతనం, భరతమాత గొప్పతనం ఎలా తెలిసి వస్తుంది? వాడికి ఆ కల్చర్ తెలుసుంటే వస్తుంది, మన పోరగాళ్ళకు నేర్పిస్తారు, అంతే కదా. ఆ కల్చరే తెలియనోడి దగ్గర మన పిల్లల్ని పెట్టి ఆ కల్చర్కి వాల్యూ ఇవ్వాలని కోరుకుంటే మనది కూడా పిచ్చితనమేమో. ఫస్ట్ మార్పు మనలోనే రావాలి. అయితే ఇక్కడ ఆంజనేయ స్వామి మాల వేసుకున్న చాలా మంది ధర్నాలు చేస్తూ ఆ స్కూల్కి సంబంధించిన పర్మిషన్ని రద్దు చేయమంటారు. అన్న ఒక్క క్వశ్చన్ అడుగుతా, అంటే ఎక్కడో ఒక స్వామిని స్కూల్ నుంచి బయటికి పంపిస్తేనో, ఎక్కడో ఒక పోరగాడిది బొట్టు చెడిపేస్తూనే వస్తారా మీరు? స్కూల్స్లో ప్రక్షాళన జరిగే వరకు కూడా ప్రభుత్వం మీద ఎందుకు ఒత్తిడి తీసుకురావట్లేదు? విద్యా విధానంలో మార్పు రావాలి, మతోన్మాద విద్యను బోధించకూడదు, దేశభక్తిని గౌరవించేలాంటి విద్యా విధానమే రావాలి, మన సంస్కృతిని రక్షించే విద్యా విధానం రావాలి. మనం ఏదైనా కానీ, ఏ మతమైనా కానీ ఎండ్ ఆఫ్ the day మనం భారతీయులమని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి మతానికి వారికి ఉన్న విలువలకు, వాల్యూస్కి మనం స్కూల్స్లో వాల్యూ ఇవ్వాలి. ఇలా నేర్పించి అలాంటి ప్రక్షాళన జరిగేదాకా మా పోరాటం ముందుకు తీసుకువెళ్తామని ఏ పేరెంట్స్ కూడా ఎందుకు అడగట్లే? ప్రతి జిల్లాలో కూడా పేరెంట్స్ కమిటీ అని ఉంటుంది. ఆ పేరెంట్స్ కమిటీ ఏం చేస్తోంది? ఇలాంటి సంఘటనలు వచ్చినప్పుడు బయటికి రావడం తప్ప మీరు ఎక్కడ మీ గొంతుకను వినిపిస్తున్నారు? ఏదేమైనా విద్యా విధానంలో మార్పులు రావాల్సిందే. ఆ మార్పులు రానంతకాలం ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. అండ్ మళ్ళీ చెప్తున్నాను, పాఠశాలకు పంపించే ప్రతి తల్లిదండ్రులు మీ పిల్లలు ఇంగ్లీష్ నేర్చుకుంటారా, లేకపోతే ఫోన్లు వాడటం నేర్చుకుంటారా, లేకపోతే 1వ క్లాస్ నుంచి ఆన్లైన్ క్లాసులు నేర్చుకుంటారా అనేది కాదు ముఖ్యం. స్కూలుకు వెళ్ళిన పిల్లలు తల్లిదండ్రులుగా మిమ్మల్ని గౌరవిస్తారా, మన ధర్మం గురించి ఆలోచిస్తారా, దేశం గురించి మాట్లాడతారా, లేకపోతే రేపు వాళ్ళు బయటికి వచ్చిన తర్వాత ఏమవుతారు, దానికోసం ఆ పాఠశాలలో ఎలాంటి విద్యను నేర్పిస్తున్నారు, ఇది ఆలోచించి పాఠశాలకు పంపించండి. చేతులు కాలినాక ఆకులు పట్టుకునే బదులు ముందే జాగ్రత్త పడండి. ఇది నిజంగా చెప్తున్నాను, ఎందుకంటే ఈ కల్చర్ చాలా స్కూల్స్లో ఎక్కువైపోయింది. నేను చూస్తాను మా రిలేటివ్ స్కూల్స్, మా రిలేటివ్స్కి సంబంధించిన కొంతమందిని, బట్ వాళ్ళకి చెప్పి చెప్పి నేను అలసిపోయాను. గాజులు వేసుకొని రావద్దని చెప్తారట, బొట్టు పెట్టుకొని రావద్దని చెప్తారట. అలాంటి స్కూల్స్కి ఎందుకు పంపిస్తున్నారమ్మా అంటే వాళ్ళ దగ్గర ఆన్సర్ ఉండదు. కాబట్టి ఈ వీడియో చూడడం ద్వారా ఒక్కళ్ళైనా మారాలని కోరుకుంటున్నాను.
అండ్ ఇలాంటి వాటికి సంబంధించి అస్సలు ఉపేక్షించకూడదు. ఖచ్చితంగా ప్రక్షాళన జరిగేదాకా పోరాటం చేయాలి. అవునంటారా కాదంటారా కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి రిక్వెస్ట్ అండి, ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేశారా లేదా అని చెక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే మీకు తెలిసిన అన్ని గ్రూపుల్లో షేర్ చేయండి. అలాగే మీరు చేసే ఒక్కొక్క లైక్ వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగపడుతుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునే వారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయాన్ని చేసి ఓ మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి సంప్రదించండి. జై హింద్, జై భారత్.